నీకు అసాధ్యమైనది ఏది లేకుండా దేవుడు చేసేస్తాడు అంతే. హల్లెలూయా. నేను అన్నది మీకు అర్థమైందా? ఏమన్నా నేను అన్నారు? మీకు డౌట్లు రావాలి. నేను కొన్ని మాటలు మాట్లాడుతున్నా. నీకు అసాధ్యమైనది ఏది లేకుండా దేవుడు చేసేస్తాడు అని అన్నా. పాయింట్ అర్థమైందా? మనకు అసాధ్యమైనది ఏదైనా లేకుండా ఉంటుందా? పాయింట్ అర్థమైందా మీకు అసలు? వదిన అర్థమైందా చెప్పండి. మనకు అసాధ్యమైనది ఏది లేకుండా చేసేస్తాను అన్నాడు దేవుడు. అట్టెట్లా అవుతుంది? మనం ప్రార్థన చేస్తున్నాం కానీ అన్ని అసాధ్యాలే. సమస్య అధిగమించడం అసాధ్యము, ఇబ్బంది వస్తే దాన్ని దాటడం అసాధ్యం, అప్పుల బాధ వస్తే దాన్ని దాటడం అసాధ్యం, అనారోగ్య పరిస్థితి వస్తే దాన్ని దాటడం అసాధ్యం, అన్ని అసాధ్యాలే. పాస్టర్ గారు ఏంటి తప్పు మాట్లాడారు అనాలి మీరు. నేనేం మాట్లాడుతున్నానో మీరు మనసు పెడితేనే మీకు చక్క మంచిగా దేవుని ప్రత్యక్షత మీ ముందుకు వస్తుంది. హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థనలో గడుపుతూ దేవుని వాక్యం ప్రకారం గడుపుతున్న విశ్వాసికి అసాధ్యమైనది ఏది ఉండదు. అన్ని సాధ్యపడిపోతా ఉంటాయి. అన్ని నిజమేనా చెప్పాలి? నిజమేనా? అరే అసాధ్యమైనది ఎవరికి అసలు?
ప్రార్థన చేయగలని వారు.
మామూలుగా మనల్ని పక్కనెట్టండి. అసాధ్యమైనది ఎవరికి? మన పక్కనెట్టండి అంటున్నాను కదా. అసలు అసాధ్యం కానిది, లేకపోతే నాకు అసాధ్యమైనది ఏది లేదనేది ఎవరు? దేవుడు. అవునా? ఆయనకు అసాధ్యమైనది ఏది? కానీ నేనేమంటున్నా, వాక్యం చదువుతూ వాక్యం ప్రకారం ప్రార్థన ఉండి ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో గడుపుతున్న వారికి అసాధ్యమైనది ఏది ఉండదు అని అంటున్నా. నిజమేనా? ఎందుకు?
దేవుని మీద ఆధారపడుతుంది.
దేవుని మీద ఆధారపడి. మీరు చెప్పండి, ఉపవాసం ఉంటున్నారు కాబట్టి. నువ్వు చెప్పు నాకు. వెరీ గుడ్. నువ్వు చెప్పమ్మా. నువ్వు చెప్పమ్మా. అందరు చెప్పారని నువ్వు ఓ మీరు చెప్పండి. ఆధారపడి. నువ్వు చెప్పమ్మా.
ప్రతి క్షణం కనపడుతున్నాం.
ప్రత్యక్షంగా
ప్రతి క్షణము ఆయనలో కనపడుతుంది. అదే కనిపెట్టుకున్నాం కదా.
కనపడి. నువ్వు చెప్పండి. దేవుని మాటలో. సరే, అందరు జాగ్రత్తగా వాక్యాన్ని చదువుతూ ధ్యానం చేస్తూ దేవుని సన్నిధిలో గడుపుతున్న విశ్వాసి ఉపవాస ప్రార్థనలో విన్నారా? ఉపవాస ప్రార్థనలో గడుపుతున్నప్పుడు ఏమవుతుందంటే తమ ఇష్టం చచ్చిపోవడం ప్రారంభమవుతుంది. తమ ఇష్టం, నా ఇష్టం చచ్చిపోవాలనేది నీకు ఉపవాస ప్రార్థనలోనే వస్తుంది. దేవుని చిత్తం జరగాలనే మనసు వస్తుంది ఉపవాస ప్రార్థనలో. ఆ దేవుని చిత్తం జరగాలనే మనసు నీకు వచ్చింది అనుకో, నువ్వు ఏది చేయాలన్నా దేని ప్రకారం చేయాలనుకుంటావు? దేవుని చిత్త ప్రకారమే. అప్పుడు నీకు అసాధ్యమైనది ఏదన్నా ఉంటుందా? హల్లెలూయా.